Hi అండి, welcome back to our channel. నేను మీ kumari. ఈరోజు వీడియోలో గ్యాస్ యూజ్ చేయకుండా ఒక మంచి sweet recipe ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. దీనికి ఎటువంటి పిండి అవసరం లేదండి. చాలా ఈజీగా 4 ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా చూపించబోతున్నాను. ఇంకెందుకు లేట్ చేయడం, ఈ స్వీట్ ఎలా చేయాలనేది చూసేద్దాం. చూసే ముందు మీరు ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. అలాగే హాఫ్ కప్ వరకు పంచదార పొడిని వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలండి. ఇందులో ఒక కప్పు వేపించిన పప్పుని మిక్సీ చేసుకుంటే పిండి వస్తుంది కదా, ఈ పిండిని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అనేది మొత్తం అంతా కలిసే వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇది ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక చిన్న బాల్ లాగా ప్రిపేర్ చేసి చూడండి, చూపుడు వేలుతోటి ఇలాగా నొక్కినట్లయితే ఒక యాపిల్ షేప్ లాగా ఉంటుంది కదా, ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని డెకరేషన్ కోసం లవంగాలు తీసుకొని వీటిపైన ఇలాగా కాడలాగా పెట్టుకోవాలి. అలాగే ఆకులాగా నేను కొత్తిమీరని ఇలా డెకరేట్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర పిస్తా పప్పు ఉంటుంది కదా, పిస్తా పప్పు కానీ లేదంటే తులసాకు కానీ ఏదైనా డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే అందుబాటులో కొత్తిమీర ఆకులు ఉన్నాయి కాబట్టి కొత్తిమీరని ఇలా డెకరేట్ చేస్తున్నాను. అంతేనండి, స్వీట్ రెడీ అయిపోయింది. ఇది తిన్నట్లయితే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా కోవాలాగా ఉందని చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.